హిట్ అవుతుంటే మెగాస్టార్ చిరంజీవి రాజా అది అది వరప్రసాద్ అదొకటి హిట్ అవుతుంది. రాజాసాబ్ ప్రభాస్ది అది హిట్ అవుతుంది. ఇంకో సినిమా ఉంది కదా, అది నారి నారిని, అది నారి నారి కూడా పక్కా హిట్ అవుతుంది. ఇది సినిమాలు కూడా పక్కా హిట్ అవుతున్నాయి. అది వరప్రసాద్, నారి నారిని, మన ప్రభాస్, మన రవితేజ సినిమా కూడా పక్కా హిట్ అవుతుంది. పక్కా అన్ని సినిమాలు కూడా 100 రోజులు కూడా ఆడాలని కోరుకున్నాను. పక్కా సినిమాలు కూడా హిట్ అవుతాయి.
అంటే ఏది హిట్ అయ్యే అవకాశం?
ఏది హిట్ అవుతుందంటే చిరంజీవి 100% మన విశ్వంబర్ వరప్రసాద్ 100% పక్కా హిట్ అవుద్ది.
ఎందుకని అంటావు?
ఎందుకంటే చిరంజీవి స్టైల్ కదా, చిరంజీవి లుక్ వేరు, స్టైల్ వేరు.
మరి ప్రభాస్ కూడా వస్తాడు కదా.
ప్రభాస్ వస్తాడు కానీ చిరంజీవి ఒక మెట్టు ఎక్కువ, ప్రభాస్ కొంచెం మెట్టు తక్కువ కదా. ప్రభాస్ అన్న అన్నగారు ఏమనుకున్నావు, స్టైలే వేరు.
ప్రభాస్.
ఆ ప్రభాస్ అంటే పవర్ఫుల్ వేరు.
మరి రవితేజ గారు మరి
రవితేజ చూస్తే సినిమా చూస్తే అదిరిపోతే. రవితేజ సినిమా కూడా వస్తుంది, పక్కా కూడా హిట్ అవుద్ది. భయపడే అవసరం లేదు. సినిమాలు ప్రతి హీరో లక్షల కోట్లు కోట్లు పెట్టి థియేటర్ సినిమాలు ఎందుకు తీసారు థియేటరు, మళ్ళీ అలా డబ్బులు సంపాదించుకొని తీశారు. చాలా బాగుంది. ఊరు కూడా వెళ్తున్నాను. చాలా పక్కా సినిమా హిట్ అవుద్ది. ఈ సినిమా చిరంజీవి సినిమా మా ఊర్లో చూద్దామని.
ఆహా. ఏ ఊరు మీది?
నేను పెద్దాపురం, అది కాకినాడ పెద్దాపురం వీరభద్ర థియేటర్లో ఉంటాను. అక్కడ చిరంజీవి సినిమా మాత్రం చూడాలని కోరిక. ఈరోజు బయలుదేరతాను, నేను సిద్ధంగా ఉన్నాను. నేను.
సిద్ధంగా.